అండ్ విజయసాయి రెడ్డి అయితే జగన్మోహన్ రెడ్డి పైన అయితే సంచలన వ్యాఖ్యలు చేశారండి. ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఊహించలేదు ఎవరు ఇంత దారుణంగా విమర్శలు చేస్తారని. కానీ ఫైనల్గా అయితే ఆయన మరి ఎంత ఆవేదన చెందారో, ఎంత బాధ పెట్టలేదు, అతనైతే కొంచెం ఆవేదన వ్యక్తం చాలా గట్టిగానే వ్యక్తపరిచారు. ఆయన అయితే జగన్మోహన్ రెడ్డి వల్ల నేను చాలా ఇబ్బందులు పడ్డాను, నన్ను ఇబ్బంది పెట్టాడు అనేది చెప్పుకొచ్చాడు. ఆయన చెప్పుడు మాటలు విన్నాడు. ఆయన కోవట్టిలో కొంతమంది ఉన్నారు, వాళ్ళ మాటలు వినేసి నిజ నిజాలు తెలుసుకోకుండా ఆయన అయితే నన్ను అయితే బాధ పెట్టారనేది చెప్పుకొచ్చాడు. మరి ఏం బాధ పెట్టారో తెలియదు కానీ సరే, ఏదైనప్పటికీ ఆయన పార్టీ మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం కావాలని మంచి విషయాలు కోరుకున్నాడు. ఎందుకంటే ఎప్పటి నుంచో వాళ్ళ కలయిక కదా. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది పార్టీ పెట్టక ముందు నుంచి కూడా వాళ్ళిద్దరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా వాళ్ళు బిజినెస్లో పార్ట్నర్ కావచ్చు, వాళ్ళ వ్యవహారాలన్నీ ఆయన చూసుకుంటూ ఉంటాడు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఆత్మ అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. కానీ సడన్గా వచ్చి ఆయన అయితే ఇలా వ్యాఖ్యలు చేయడం అనేది చాలా ఆశ్చర్యం కలిగించింది అందరికి కూడా. అలానే మీరు చూసుకుంటే ఇంకా రీసెంట్గానే పుకార్లు వచ్చినాయి, బీజేపీ గవర్నర్ ఏ సీట్ ఇవ్వబోతుంది అనేది చెప్పుకొచ్చారు. కానీ చాలామంది బీజేపీలో మన బీజేపీలోకి వెళ్తున్నాడు, లేకుంటే జనసేనలోకి వెళ్తున్నాడు విజయసాయి రెడ్డి అని అయితే చెప్పుకొచ్చారు. కానీ ఆయన వాటన్నింటినీ తోసిపుచ్చాడు. ప్రస్తుతానికి నేను వ్యవసాయం చేసుకున్నాను తప్ప ఏ పార్టీలోకి వెళ్ళట్లేదని అయితే ఇప్పుడు ఆలోచన లేదని అయితే చెప్పుకొచ్చారు. ఓవరాల్గా అయితే చాలామంది మాట్లాడేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, ఆయన ఆయన కొంతమంది అంటే కొత్త ఒత్తిడికి ఆయన లోనయ్యాడు, కొంతమంది ఆయన్ని ప్రభావంలో పెట్టాడు, అధికార పార్టీ అతను ఇబ్బంది పెట్టింది, అందుకే దానికైతే లొంగిపోయాడు అని అయితే చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి అయితే. దాన్ని అయితే కొట్టిపారేసిండు. నేను ఏ ప్రలోభాలకి అంటే లోన్ కాలేదు, నేను ఎవరు ఇబ్బంది పెట్టలేదు, నేను స్వయంగానే బయటకు వచ్చాను, నాకు వైసీపీలో కొంచెం ఇబ్బంది కలిగింది, జగన్మోహన్ రెడ్డి వల్ల ఇబ్బంది కలిగింది, ఆయన కొంత కొంతమంది కోవట్టిని దగ్గర పెట్టుకొని వాళ్ళ మాటలు చెప్పుడు మాటలని ఇలా అయితే జరిగిందని అయితే చెప్పుకొచ్చాడు. ఓవరాల్గా అయితే ఆ పార్టీని అయితే కొంచెం గట్టిగానే విమర్శించాడు. సరే, ఏదైనప్పటికీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని అయితే కోరుకుంటున్నాను అనేది ఒక మాటగా చెప్పుకోవడం చూసాం. చూద్దాం మరి విజయసాయి రెడ్డి ఇలా సంచలన వ్యాఖ్యలు చేయడం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. చూద్దాం మరి ఫ్యూచర్లో ఏ పార్టీలో చేరుతానైనా లేకుంటే ఎలానే కొనసాగుతారని చూడాలి. యాక్చువల్గా ఆయన పెద్ద రాజకీయ నాయకుడు కాదు, కానీ కొన్ని ఎక్కువ మేనేజ్ చేయడం తెలుసు, ఆయన మేనేజ్ చేయడం తెలుసు, పార్టీని ఎలా కంట్రోల్ పెట్టుకోవడం మేనేజ్ చేయడం తెలుసు. ప్యూర్ రాజకీయ నాయకుడు కాదు, కొంచెం బిజినెస్ మైండెడ్. ఆయన చార్టెడ్ అకౌంటెంట్. ఆయన చాలా సంవత్సరాలు వైఎస్ఆర్ కుటుంబానికి ఆయన పనిచేశారు. ఆయన చూద్దాం మరి ప్రస్తుతానికైతే ఆయన జగన్మోహన్ రెడ్డిని విమర్శ విమర్శిస్తాడని ఎవరు ఊహించలేదు, అయితే విమర్శించాడు. మరి రేపొద్దున ఏం జరగబోతుందో చూద్దాం.